Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ రోజు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. తర్వాత వచ్చేసి మనకు బొడ్రాయి పండుగ జరిగింది కదా. బొడ్రాయి పండుగ 3 డేస్ అయిపోయిన తర్వాత నాకు 4th day రోజు బోనం అయిపోయిన తర్వాత మండే అయితే ఫుల్ ఫీవరు, తలనొప్పి, ఫీవర్, బాగా చలి జ్వరంతో మస్తు జ్వరం వచ్చింది. తర్వాత ఆ రోజు బాగా తలనొప్పిగా ఉంది. మా వారైతే మార్నింగ్ ఊరికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అయితే ఓన్లీ హెడ్ఏకే ఉంది, కాకపోతే ఫీవర్ లేదు. సరే వెళ్ళని చెప్పాను. మార్నింగ్ 5కి వెళ్ళాడు. ఇక్కడ నేను అన్నీ చేశాను. తర్వాత మొత్తం క్లీనింగ్ చేశాను. తర్వాత అన్నీ చేసేసాను. ఒక గది బోనం మాత్రం కడగలేదు, ఓపిక రాలేదు. ఇక్కడ అన్నీ చేసేసాను. బెడ్లు చదిరేసాను, మళ్ళీ వంట చేసేసాను, తర్వాత దీపారాధన చేశాను. అన్నీ క్లీనింగ్ అన్నీ చేసినా అట్లాగే అంతగా ఓపిక లేకపోయినా అన్నీ చేశాను. నాకు ఎంత ఫీవర్ ఉన్నా ఇంట్లో అన్నీ నీట్గా ఉంటేనే నాకు పడుకోబుద్ధి అవుతుంది. ఇక్కడ మేడు కూడా వచ్చి వెళ్ళింది. కొంచెం వర్షం పడ్డది, మేడు వచ్చి వెళ్ళిపోయింది. తర్వాత ఇక నాకు అప్పటికి టైం వచ్చేసి 10 ఎంత అయింది. ఇక నా వల్ల కావట్లేదు అసలు పడుకుందామనేసి. ఇక అసలు హాస్పిటల్కి ఇదిగోండి చీరలు నిన్న సాయంత్రం తెచ్చాడని చెప్పాను కదా, రోలింగ్ శారీస్ కూడా అక్కడే సదరలేదు. తర్వాత వచ్చేసి పడుకున్నాను. ఇక బాబు హాస్పిటల్కి వెళ్దాం మమ్మీ అన్న కూడా నాకు ఓపిక రాలేదు అసలు, రేపు వెళ్దాంలే నాన్న అని చెప్పాను. వాడిని ఏదో విధంగా కన్విన్స్ చేశాను. కానీ పాప వచ్చింది తర్వాత. పాప వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి వినలేదు. హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉంటాడు అక్కడ భాగ్యలతలో. తర్వాత ఆ డాక్టర్ దగ్గర వెళ్ళొస్తే చాలు తగ్గిపోతుంది ఫీవరు, ఎంత ఫీవర్ ఉన్నా ఏమున్నా. తర్వాత ఇక ఆఫ్టర్నూన్ అయితే ఇద్దరు పాప బాబు అయితే వినలేదు. హాస్పిటల్కి వెళ్ళేదాకా ఇక ఎట్లో ఓపిక చేసుకొని వెళ్ళాను. మళ్ళీ ఎక్కువైతే కష్టము అనేసి ఇక హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చాడు డాక్టరు. ఇదిగోండి సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళొచ్చాక మళ్ళీ ఒక 2 అవర్స్ దాకా చలి జ్వరం బాగా వచ్చింది సాయంత్రం మళ్ళీ. తర్వాత వచ్చేసి ఎలా అయిపోయిందో చూడండి, సాయంత్రం కల్లా ఫేసు ఇట్లా వేడి వేడిగా ఉబ్బరం అయిపోతుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కదా, చలి తర్వాత ఆ విధంగా అయిపోయింది. ఒక 2 డేస్ పట్టింది నాకు కొంచెం తగ్గడానికి. మళ్ళా మండే వచ్చింది. మండే ట్యూస్డే కొంచెం తగ్గింది. ట్యూస్డే మళ్ళీ మా వారు వచ్చారు. ఇక ఇది వెనస్డే రోజు. వెనస్డే హారిక పాప వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. తర్వాత అప్పటికి కొంచెం తగ్గింది ఫీవరు. ఇంకా తర్వాత వచ్చేసి పాప కేక్ అయితే తీసుకొచ్చింది మా పాప. తర్వాత ఇక కేక్ కట్ చేపిద్దామని వెళ్ళాను. తర్వాత నైట్కు రండి ఆంటీ అంటే వెళ్ళాను. సరే ఓపిక చేసుకొని అయితే వెళ్ళాను. మా పాప కేక్ అయితే ఈ విధంగా అయితే తీసుకొచ్చింది. బాగుంది కేక్ వచ్చేసి. డెకరేషన్ బెలూన్ లాగా ఫ్లవర్సు, తర్వాత వాళ్ళిద్దరి బొమ్మలు అలా వాళ్ళిద్దరూ నిలబడ్డట్టు అలా భలే ఉంది. ఇక పూలదండలు అన్నీ అయితే తీసుకొచ్చింది. తర్వాత కేక్ అయితే చాలా బాగా అనిపించింది. బెలూన్స్తో అలా ఆ విధంగా అయితే డెకరేషన్ చేసినట్టుగా ఉంది కేక్ వచ్చేసి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ పూల దండలు అయితే వేసుకుంటున్నారు సీను, హారిక. తర్వాత వచ్చేసి ఇక వాళ్ళు పూలదండలు వేసుకొని కొన్ని ఫొటోస్ దిగి, ఎందుకంటే కొంచెం లైటింగ్ అటు సైడ్ లైటింగ్ లేదు, అందుకే కొంచెం నల్లగా వచ్చే ఫొటోస్ అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ కేక్ కటింగ్ ఎవరిని పిలవలేదులేండి, నేను పాప చంద్రకళక వాళ్ళు అంతే, నిషిత్ వాళ్ళు ఎవ్వరు లేరు. తర్వాత కీర్తనకు చెప్పింది కానీ వాళ్ళు రాలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమే ఉన్నాంలేండి. ఒక వాళ్ళు 4 మెంబర్స్, మేము 2 మెంబర్స్, 6 మెంబర్స్మే. తర్వాత ఇక్కడ కేక్ కటింగ్ కూడా అది వెలగలేదు. తర్వాత ఒక్కొక్కసారి ఇలా పేలినట్టు సౌండ్ వస్తాయి కదా, అందుకనేసి తీసేసాము. కొన్ని కొన్ని అయితే పేలుతవి ఇట్లా పట్టున అని సౌండ్ వస్తుంది కాబట్టి అందుకనేసి ఇక ట్రై చేయలు పేలుమగా ముట్టించకపోవడమే బెస్ట్లే అనేసి ఏం ముట్టించలేదు. ఒక్కొక్కసారి పేలుతవి అవి అనేది. తర్వాత క్యాండిల్ అనేది. తర్వాత ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చంద్రకళక్కను పెట్టమంటే చంద్రకళక్క పెట్టింది. మళ్ళీ కొన్ని ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను అయితే గిఫ్ట్ నేను కూడా చూడలేదు, ఫోటో ఫ్రేమ్ చేపియమన్నాను పాపని. పాప చేసి తీసుకొచ్చింది. కానీ మేము కూడా చూడలే, ప్యాకింగ్ చేసి ఇచ్చారు, గిఫ్ట్ చేసి ఇచ్చారు. అక్కడ మాకు తెలిసిన అబ్బాయి ఉంటాడు. అప్పుడే సాయంత్రం 4-5కి అలా పంపించాము. అప్పుడే వెంబటే నాకు ఒక 2 అవర్స్లో కావాలి శివ అంటే ఓకే అంటే చేసిస్తానని చేసి ఇచ్చాడు. మాకు అర్జెంట్ ఉన్నప్పుడు ఇక్కడ ఒక అబ్బాయి ఉంటాడు శివ అనేసి ఫోటోగ్రాఫరు. ఆ అబ్బాయి అయితే మనకు అర్జెంటుగా కూడా ఒక 2-3 అవర్స్ టైం ఇస్తే చేసిస్తూ ఉంటాడు ఫోటో ఫ్రేమ్స్. ఎలా ఉందో కూడా నాకు తెలియదు, ఇప్పుడే చూడాలి. వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాతే ఏ విధంగా ఉంది అనేది మనం కూడా ఇప్పుడే చూస్తాము. నిషిత్కి అయితే ఎప్పుడెప్పుడు ఇప్పి చూడాలా ఏంటి, ఏం ఫోటో ఏంటి అనేది చాలా ఇదిగా ఉన్నాడు, ఇప్పుతా ఉన్నాడు. నేను ఇప్పుతా, నాన్న ఇచ్చిన గిఫ్ట్ నేను ఇప్పుతా, నేను ఇప్పుతా అనేసి ఇప్పుతా ఉన్నాడు.
తర్వాత మనం ఫోటో ఎలా ఉందో మనం కూడా ఇప్పుడే చూడాలి, ఏ విధంగా ఉందో. భలే మంచిగా అనిపించింది, బాగుంది. అందుకే నేనైతే చూస్తూ ఉన్నాను ఎలా ఉంది అనేసి. హారిక కూడా హ్యాపీ అయింది. సీను హారిక ఫోటో ఫ్రేమ్ తర్వాత నాకు కూడా పోయినసారి హారిక ఫోటో ఫ్రేమ్ ఇచ్చింది. తర్వాత రండి ఆంటీ పట్టుకొని దిగదురా, వద్దులేరా అంటే కూడా ఏ దా ఆంటీ పట్టుకొని దిగండి ఫోటో ఇచ్చారు కదా అనేసి ఇంకా ఇక్కడ ఫోటో కోసము ఇక పాప కూడా ఇప్పుడే కదా ప్యాకింగ్తో వచ్చింది కాబట్టి మేము చూడలేము, అందుకనేసి ఇప్పుడే చూస్తున్నాము, ఆ విధంగా చూస్తున్నాము ఎలా వచ్చింది ఫ్రేమ్ అనేది. తర్వాత హారికకి ఏదో కాలో ఏదో వస్తే చూస్తూ ఉంది. తర్వాత ఫోటో అయితే దింపింది, ఫోటోలు అయితే చాలా దింపింది. తర్వాత వచ్చేసి కేక్ కటింగ్ ఎక్కువ మంది ఉంటేనేమో ఎక్కువ టైం అవుతుంది కదా, ఎవరు లేరు కాబట్టి మళ్ళీ ఇంకా సీను తీద్దామని చూస్తే హారిక ఉండి రండి ఆంటీ మధ్యలోకి, మేము అటు ఇటు ఉంటాము, మీరు మధ్యలోకి వచ్చి ఫోటో పట్టుకోండి అంటే మళ్ళీ కొన్ని కొన్ని ఫొటోస్ తీపిస్తుంది. హారిక ఉంటే అల్లరే అల్లరి ఉంటుంది, ఏడున్నా చాలా సందడిగా ఉంటుంది, చాలా అల్లరిగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక సీన్ అయితే ఎక్కడ పెట్టాలా, అక్కడ పెడితే నిషిత్ దొబ్బేస్తాడేమో అనేసి ఎక్కడ పెట్టాలా అనేసి బెడ్రూమ్లో అయితే పెట్టేశాడు అప్పటికే. తర్వాత బాగా అనిపించింది బెడ్రూమ్లో. తర్వాత ఇక్కడ పాప ఫోటో తీస్తుంది కాబట్టి లాస్ట్కి అయితే పాప పెట్టేసింది. ఇక్కడ వాళ్ళ కేక్ పెట్టింది. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని మా హారిక సీను వెడ్డింగ్ యానివర్సరీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. నిషిత్ లాస్ట్ వాళ్ళ బాబుని పెట్టుకొని ఫోటోలు దిగారు. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా దిగారు ఫొటోసు. ఇంకా ఏదో అడుగుతుంది మా పాప, మీ మెమరీస్ చెప్పండి అని అడుగుతుంది. తర్వాత వచ్చేసి బయటికి అయితే వెళ్దామా ఆంటీ అంటే, లేదురా నాకు ఫీవర్గా ఉందంటే, ఏం లేదులే కాళ్ళు కదా వెళ్ళొద్దాం పదా, అట్లా వెళ్తే తగ్గుతుందిలేండి ఆంటీ అనేసి వెళ్ళాము. ఇంకా హోటల్కి అయితే తీసుకెళ్ళారు. అక్కడ వెనస్డే కదా మనకు సంత ఉంటుంది ఇక్కడ మన ఇంటి దగ్గర, మాంగళ్య ఉంటుంది కదా ఇక్కడ సుష్మా డిమార్ట్ దగ్గర, అక్కడ పక్కలే హోటలు. తర్వాత ఎప్పుడు వెళ్ళినా అక్కడికి వెళ్తాము. తర్వాత వచ్చేసి హోటల్కి అయితే వచ్చేసాము ఇక్కడ. తర్వాత ఇక్కడ లోపలికి అయితే వెళ్తాము ఉన్నాము, లిఫ్ట్లో వెళ్తున్నాము. నిషిత్ అయితే అల్లరే అల్లరి ఉంటుంది. నిషిత్ బాగా అల్లరి చేస్తూ ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు, దుంకుతూ ఉంటాడు, భలే సందడిగా ఉంటుంది హారిక నిషిత్ ఉంటే మాత్రం చాలా. ఇంకా తర్వాత అదిగోండి రండా నాని రండి నాని అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ ఫిష్ అక్వేరియం అయితే చాలా బాగుంది. తర్వాత పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి. తర్వాత ఇక లోపలికి వచ్చిన తర్వాత ఇక ఆర్డర్ అయితే ఇచ్చారు. ఫస్ట్ సూప్ తీసుకుందాం అనుకున్నాము, సూప్ అయితే తాగాము. సూప్ తర్వాత స్టార్టర్స్, ఆ తర్వాత బిర్యానీ. స్టార్టర్స్ తినే వరకే కడుపు నిండిపోతుంది. బిర్యానీ వచ్చే వరకు అయితే అసలు ఏం తినాలనిపించదు. అప్పటికే నాకు ఫీవర్తో ఉన్నాను కదా, అంతగా స్టార్టర్స్ మాత్రం ఒక సూప్ తాగాను వేడి వేడిగా. తర్వాత వచ్చేసి స్టార్టర్స్ తినే వరకే మస్తు మస్తు అయిపోయింది. ఇక్కడ హారిక చూస్తూ ఉంది ఏం ఆర్డర్ ఇద్దామనేసి. అబ్బా తల్లి కొడుకుల ప్రేమ చూడండి. తర్వాత ఇక నిషిత్ అయితే ఏదో చెప్తా ఉన్నాడు. నిషిత్ ఒక్కొక్కసారి అయితే భలే మాట్లాడుతూ ఉంటాడు, నవ్విపిస్తూ ఉంటాడు. అది నాని, ఇది నాని, అది మమ్మీ, ఇది మమ్మీ అనేసి. తర్వాత మీకు అది కొనిపిస్తున్నా అని, ఇది కొనిపిస్తున్నా అని, ఫోన్లు కొనిపిస్తున్నా అని అంటూ ఉంటాడు. ఇట్లే మన పెళ్ళి రోజులు, బర్త్డేలు ఉంటాయి కదా, ఏమిస్తావు నిషిత్ అంటే ఆ విధంగా ఫోన్లు ఇప్పిస్తానని, ఐఫోన్ ఇప్పిస్తాను, ఆ ఫోన్ ఇప్పిస్తాను అది చెప్తా ఉంటాడు. అత్తకు ఏమి ఇప్పిస్తావంటే అత్తకు కావాల్సిన అత్తకు చెప్తాడు. ఇంకా అత్త అత్త అనుకుంటూనే ఉంటాడు. ఇక్కడ మేము ఏదో ఇంకా ఆర్డర్ రాలేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది కదా ఆర్డర్ రానికే. మేము ఇక్కడైతే ఏదో జోక్గా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నాము. తర్వాత ఎప్పుడు వెళ్ళినా ఇదే టేబుల్ దగ్గర అయితే కూర్చుంటాము. ఇదివరకు అయితే నేను ఒక 2 టైమ్స్ వెళ్ళాను, ఇదే టేబుల్ దగ్గర కూర్చున్నాము. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ టేబుల్ దగ్గరనే కూర్చున్నాము. 3 టైమ్స్ అయింది నేను వెళ్ళబట్టి, అక్కడే కూర్చున్నాము. తర్వాత సూప్ అయితే వచ్చేసింది. సూపులో సన్న మిక్చర్ వేసుకొని తింటే భలే ఉంటుంది. నూడిల్స్ లాగా ఉంటాయి కదా, అది వేసుకొని సూప్ తాగుతుంటే భలే ఉంటుంది. తర్వాత 2 రకాల చికెన్ స్టార్టర్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మనకు రోబో అయితే ఇక్కడ ఇక బిర్యానీ అయితే పట్టుకొచ్చింది రోబో. తర్వాత తీసుకొని వెళ్తూ ఉంది మళ్ళీ ఇచ్చి బిర్యానీ ఇచ్చి. తర్వాత ఇక నేనైతే కొంచెం పెట్టేసుకున్నాను. ఆంటీ కొంచెం తినండి కొంచెం తినండి అంటే కొద్దిగా ప్లెయిన్ రైస్ అయితే ఒక ఎగ్ వేసుకొని ఒక ప్లెయిన్ రైస్ వేసుకున్నాను అంతే. ఎగ్ అంటే మొత్తం ఉండదులేండి, హాఫే ఉంటుంది కదా ఎగ్గు. హాఫ్ ఎగ్ వేసుకొని కొంచెం ప్లెయిన్ రైస్ అయితే పెట్టుకున్నాను ఇక్కడ. తర్వాత అంతా అయిపోయినాక హారిక పాప స్వీట్ తింటారా ఆంటీ అంటే వద్దమ్మా అంటే ఆమె ఏదో తెప్పించుకుంది. భలే ఉంది ఆంటీ, ఒక్కసారి ఒక స్పూన్ తినండి అని చెప్తా ఉంది. వద్దులేరా అంటే పాపకు పెట్టేసింది ఒక స్పూన్ తినేసి అనేసి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.